డైరీ రైతులకు నమస్తే. డైరీలో రెండు ప్రధానమైన సమస్యలు ఉంటాయి, తీవ్రంగా నష్టపోయే సమస్యలు. అందులో ఒకటి వచ్చేసి దూడలు చనిపోవడం. దూడలు ఎందుకు చనిపోతాయంటే మనం టైంకు నటల మందు వేయకపోవడమే. అది పుట్టిన పది రోజుల వరకల్లా ఖచ్చితంగా నటల మందు వేయాలి. ఆ నటల మందు ఏంటంటే పైపర్జిన్. పైపర్జిన్ అనే నటల మందు. అందరు రైతులు ఏం చేస్తారంటే ఆల్బెండాజోలు, పెన్బెండాజోలు నటల మందులు వేస్తారు. అవి హెవీ డోసు. హెవీ డోసు వలన దూడలు ఇంకా వీక్ అయిపోతాయి. వీక్ అయిపోయి ఆ నట్టలు సరిగ్గా పడిపోక దూడలు చనిపోయే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. పైపర్జిన్ వాడడం వలన ఖచ్చితంగా దూడలు బతికే అవకాశం ఉంటుంది. నేను ఏడు సంవత్సరాల నా అనుభవంతో చెప్తున్నా. నేను ఎప్పుడు ఆల్బెండాజోల్, పెన్బెండాజోల్ మాత్రమే వాడినా. అవి వాడడం వల్ల ఒక ఐదారు దూడలు చనిపోయినాయి, నట్టలు పడిపోక పొట్టలు ఇంతలా అయ్యి. నేను పైపర్జిన్ అయితే ఎప్పుడైతే సిఫార్సు చేసినో అప్పటి నుంచోని ఈ కడకున్న రెండు దూడలు, పెద్ద దూడలు, ఇగో ఈ రెండు దూడలు, అలాగే ఇంకో ఈ పక్క ఉన్న ఈ పొట్టి దూడే, ఆ లాస్ట్కున్న ఆవు దూడే, ఈ ఆరు దూడలు నా షెడ్డులో బతికినాయి. మిగతా ఐదారు దూడలు చనిపోయినాయి. చనిపోవడమే కాకుండా బర్రెలు పాలు ఇయ్యలేదు. అట్లా ఒక తీవ్రంగా నష్టపోవడం. అందుకోసమే డైరీ రైతులు ఈ యొక్క సమస్య ఫస్ట్ టైంలో గుర్తించండి. పుట్టిన పది రోజుల వరకల్లా ఆల్బె పెన్ పెన్ పైపర్జిను పైపర్జిన్ ఒక టెన్ ఎంఎల్ వేయండి. మళ్ళీ ఇరవై రోజుల తర్వాత మళ్ళీ ఒక టెన్ ఎంఎల్ వేయండి. మళ్ళీ నెల రోజుల తర్వాత ఒక టెన్ ఎంఎల్ వేయండి. ఖచ్చితంగా దూడలు నట్టలు నట్టలు పడిపోతాయి, దూడలు బతికే అవకాశాలు హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయి. అందుకే అలాగే పాలు గిట్ట కొద్దిగా ఎక్కువ వదిలిపెట్టాలి ఒక నెల రోజుల వరకు. నెల రోజుల వరకు పాలు ఎక్కువ వదిలిపెట్టడం వల్ల దూడ కొంచెం గట్టిగా అవుతుంది, ఎన్ను పోసుకుంటుంది. ఎన్ను పోసుకున్న తర్వాత మేత మేత పడుతుంది. మేత పట్టిన తర్వాత మనం కొద్దిగా తక్కువ పాలు వదిలిపెట్టినా ఏం కాదు, ఏం ప్రాబ్లం లేదు, దూడ బతికే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఇంకో ప్రధానమైన సమస్య ఏంటంటే గేదెలు సూడి కట్టకపోవడం. అది నెక్స్ట్ నెక్స్ట్ వీడియోలో చెప్తా. ఓకే, బాయ్ రైతులు.